మొదటి అక్షరాలు గుర్తుపెట్టుకోండి, దాన్ని బట్టి మిగిలింది గుర్తొస్తుంది అన్నారు. చిన్నప్పుడు మాకు దిక్కులు గుర్తుండాలి అంటే ఊ ఈతు ఆదనైపవా అనేవారు. ఊ ఈతు ఆదనైపవా అంటే ఉత్తరం, ఈశాన్యం, తూర్పు, ఆగ్నేయం, దక్షిణం, నైరుతి, దక్షిణం, నైరుతి, పశ్చిమం, వాయవ్యం. ఊ ఈతు ఆదనైపవా అని చెప్పారు ఉత్తరంతో మొదలుపెట్టి. ఈ ఊ ఈతు ఆదనైపవాల్లో మాకు 10వ తరగతిలో 2 మార్కులు వచ్చి ఉంటాయి కనీసం. చిన్న చిన్న సూక్ష్మమైన ఉపాయాలు ఇవి పిల్లలకి చెప్పాలి. ఊరికే బండబట్టి పట్టమని చెప్పకూడదు, దానికి ఒక మార్గం ఉంటుంది. ఆ మొదటి అక్షరాలు గుర్తుపెట్టుకోవడం, లేకపోతే ఒక 4 విషయాలు గుర్తుపెట్టుకోవాలంటే అందులో ఉండే సామాన్యమైనది కామన్ అంటాం చూడండి, ఒకటి ఏదో ఉంటుంది, అది గుర్తుంటే మిగిలిన 4 గుర్తొస్తాయి. అలాంటి ఉపాయాలు చెప్పాలి. దానికి పురాణానికి పెద్దలే కనిపెట్టి చెప్తుంది ఏమిటంటే, మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం వచతుష్టయం అనాపలింగ కూస్కాని పృథ పురాణాని పృథక్ పృథక్. మద్వయం మకారం అనే అక్షరంతో ప్రారంభమయ్యే 2 ఉంటాయి, మత్స్య పురాణం, మార్కండేయ పురాణం. భద్వయం భకారంతో మొదలయ్యేవి 2 ఉంటాయి, భవిష్యత్ పురాణం, భాగవత పురాణం. భ్రత్రయం బ్ర అనే అక్షరంతో మొదలయ్యేవి 3 ఉంటాయి, బ్రహ్మపురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం. వ చతుష్టయం వకారంతో మొదలయ్యేవి 4 ఉంటాయి, వరాహ పురాణం, వామన పురాణం, వాయు పురాణం, విష్ణు పురాణం. ఇక మిగిలినవన్నీ కలపడానికి ఏం లేదు, 4 3 లేవు, అన్నీ విడివిడిగా ఉన్నాయి. అందుకని మొత్తం కలిపి వాక్యం తయారు చేశాడు. అనాపలింగ కూస్కాని అన్నాడు, అంత గొడవ లేదు. ఆ అంటే అగ్ని పురాణం, నా అంటే నారసింహ పురాణం, ప అంటే పద్మ పురాణం, లిం అంటే లింగ పురాణం, గా అంటే ప్రత్యేకంగా గరుడ పురాణం. లింగ అనగానే లింగ పురాణం అనకూడదు, ఒక అక్షరమే ఉంటుంది. లిం లింగ పురాణం, గా గరుడ పురాణం. కూస్కాని కు కూర్మ పురాణం, స్కా స్కాంద పురాణం, మొత్తం 18 వచ్చేసి. ఇది పూర్వం విద్యా విధానంలో ఉండే గొప్పతనం. ఊరికే ఏదో చెప్పడం కాకుండా పిల్లలకి చెబుతున్నాం కాబట్టి వాళ్ళు గుర్తుపెట్టుకుందుకు వీలుగా ఏం చెయ్యాలి అనే దాన్ని కూడా ఆలోచించేవారు. బండపట్టి పట్టించడం కాదు, దాంట్లో ఒక తర్కం ఉంటుంది. వీటిలో ఉన్న తర్కం ఏమిటంటే గుర్తుపెట్టుకోవడానికి ఆ మొదటి అక్షరాలు, అది తర్కమే. అది గుడ్డిబట్టి ఎలా అవుతుంది? తర్కం. అది ఒక తర్కం ఉంటే పిల్లాడికి ఏదైనా గుర్తుంటుంది. అందులో ఉండే సామాన్యమైన విషయం, అన్నింటిలో సమానంగా ఉండే ఒక విషయం చెబితే ఎప్పుడైనా మర్చిపోతే దాన్ని బట్టి గుర్తు చేసుకుంటాడు. కన్యాశుల్కం నాటకంలో చూడండి, సుబ్బు సుబ్బు సబ్బు గుర్తుపెట్టుకో, సుబ్బు గుర్తుంటుందంట. సుబ్బు సుబ్బు అని గుర్తు లేదంటే సబ్బు గుర్తుపెట్టుకో, సుబ్బు గుర్తుంటుందంట. ఇప్పుడు సబ్బుకి సుబ్బుకి సామాన్యం ఏంటంటే భూ, అంతకంటే ఏముంది, భూ కింద బావద్దు, ఏదో ఉండాలి కదా. అటువంటి వాటిల్లో గరుడ పురాణం ఒకటి. ఇది వినకూడదని, వింటే ఏదో అశుభ.